భారత్ బంజారా న్యూస్ కి స్వాగతం. తాండూరు పరిసర ప్రాంత డిఎడ్ అండ్ బిఎడ్ విద్యార్థి విద్యార్థులకు ఒక శుభవార్త. ఇప్పుడు మన ప్రాంతంలో మన తాండూరులో నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో మన తాండూరు స్టడీ సర్కిల్ కోచింగ్ సెంటర్లో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సబ్జెక్టును అనర్గళంగా ధారాళంగా బోధించే అత్యుత్తమమైన బోధకులతో శిక్షణా తరగతులు మన తాండూరులో జరుగుతున్నాయని నిరుద్యోగ జేఏసీ ఫౌండర్ అశోక్ గురువారం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యాదానం అన్ని దానాల కన్నా గొప్పది అనే సంకల్పంతో అతి తక్కువ ఫీజుతో నిరుద్యోగులకు డిఎస్సి కోచింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇప్పుడు మన తాండూరులో డిఎస్సి తరగతులు అతి తక్కువ ఫీజుతో కోచింగ్ ఇవ్వడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా ఈ నెల 13వ తేదీ నుండి తరగతులు ప్రారంభం అవడం జరుగుతుందని ఆయన అన్నారు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రంతో కూడిన బ్యాచ్లను ప్రారంభించడం జరుగుతుందని ఆయన అన్నారు. ఆఫ్లైన్లో క్లాసెస్ కావాలనుకున్న వారు మీరు సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు 9949373480, 9491487671.
ఇప్పుడు నేను చూసారా, సాకు అందరూ చెప్పలేకపోయారు. విస్మృతి, అభ్యాసం. అభ్యాసం బాగా జరిగితే స్మృతి, అభ్యాసం సరిగ్గా జరగకపోతే విస్మృతి. కనిపించింది మీకు? మొదటిది వెనకాలది మొత్తం కాయిన్, కాయిన్ మొత్తం కాయిన్ ముందున్నది, కాయిన్ వెనకలో ఉన్నది. అదే అభ్యాసం బాగా జరిగితే, అభ్యాసం సరిగా జరగకపోతే విస్మృతి.